Hi all, welcome to Anu Trends for You channel. Plain saree తీసుకొని డ్రెస్కి నెక్ దగ్గర సైడ్ ఇలా వర్క్ చేస్తున్నాను. ఎప్పుడూ నెక్కే కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. నెక్ అసలు వర్కే చేయట్లేదు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యాబ్రిక్ గమ్ తోటి మార్కింగ్ ఇచ్చిన దానిపైనే ప్యాచెస్ అన్నీ అంటించుకుంటున్నాను. నార్మల్ నీడిల్ తోటి సింపుల్ అండ్ ఈజీ వర్క్. చూడండి, ఇలా థ్రెడ్ తీసుకొని అంటించిన ప్యాచెస్ సెంటర్లోంచి లైన్ డ్రా చేసిన దానిపైనే 2 బీడ్స్ తీసుకుంటున్నాను. 2 బీడ్స్ తీసుకొని చూడండి, ఇట్లాగా థ్రెడ్ అనేది హ్యాండ్తో హ్యాండిల్ చేసుకోవాలి, లేదంటే కుచ్చు పడిపోతుంది. ఫస్ట్ 2 బీడ్స్ వేసి చూశాను. చూడండి, ఇట్లాగా నాకు అంత ఫినిషింగ్ బాగా అనిపించలేదు. నెక్స్ట్ నుంచి 1 1 వేస్తూ వచ్చాను. ఈజీగా తొందరగా వర్క్ అయిపోతుంది. చూడండి, గీసుకున్న లైన్ మీదే బీడ్స్ కుట్టుకుంటూ రావడమే. సింపుల్గా డిజైన్ చేయాలనుకునే వాళ్ళు డ్రెస్కి ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వర్క్ చేసేటప్పుడు నార్మల్గా అనిపిస్తుంది. డ్రెస్ ఫుల్ స్టిచ్ చేసిన తర్వాత ఈ డిజైన్ లుక్ అనేది బాగా తెలుస్తుంది. కరెక్ట్గా సైడ్ నుంచి చెస్ట్ మీదకి వర్క్ అనేది వస్తుంది. చూడండి, ఇలానే బీడ్స్ అన్నీ ఈజీగా కుట్టేసుకోవడమే నార్మల్ నీడిల్ తోటి. వర్క్ రాదు అన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టేయచ్చు. నార్మల్ నీడిల్ కాబట్టి ఎవరైనా స్టిచ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు అంటించిన ప్యాచెస్ అన్నీ నీడిల్ తోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. సైడ్ నుంచి లోపలికి కరెక్ట్గా స్టోన్కి సెంటర్లో గ్యాప్ ఉంటుంది కదా, అక్కడి నుంచి స్టిచ్ చేసుకునేదంటే థ్రెడ్ కుట్టినట్టు తెలీదు, నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, ఇట్లాగా థ్రెడ్ అనేది జాగ్రత్తగా గ్యాప్ ఉన్న సెంటర్లోంచి తీసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ప్యాచ్ ఊడిపోదు, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా అన్నీ ఫుల్ ప్యాచెస్ అన్నీ ఇలానే స్టిచ్ చేసుకోవడమే. స్టిచ్ చేసిన బీడ్స్ పక్కలో స్టోన్స్ అంటిస్తున్నాను. చూడండి, నేను 2 కలర్స్ తీసుకున్నాను, golden colour, silver colour. Fabric gum తీసుకొని ఎక్కడైతే అంటించాలనుకున్నామో అక్కడ గమ్ పెట్టేసి ఇలాగా స్టోన్స్ అంటించుకోవడమే. ఫస్ట్ గోల్డ్ కలర్ పెడుతున్నాను, నెక్స్ట్ సిల్వర్ కలరు. ఇలా పెడితే కొంచెం డిఫరెంట్గా ఉందని ట్రై చేస్తున్నాను. చూడండి, ఇట్లాగా గమ్ పెట్టిన చోటల్లా ఇలా అంటించుకోవడమే. మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా ఉందని కామెంట్ చేయండి. చూడండి, ఇట్లాగా లీఫ్ స్టైల్లో అంటించుకోవడమే. చూడండి, ఇట్లా ఇలా ఫుల్గా అంటించేసుకోవడమే ఇలా గమ్ పెట్టేసి. చూడండి, ఇట్లాగా చాలా సింపుల్ వర్క్, ఎక్కువ టైం తీసుకోదు, చూడ్డానికి లుక్ బాగుంటుంది. మీరు దీని బదులు లీఫ్ డిజైన్ కూడా చేసుకోవచ్చు. లైన్స్ అలానే గీసుకొని ప్యాచెస్ బదులు లీఫ్ కానీ గీసుకునిందంటే డిఫరెంట్ మోడల్ వచ్చేస్తుంది. చూడండి, ఇంతే, ఇలా అంటించేసుకోవడమే మొత్తం. చూడండి, ఫుల్ అంటించిన తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ స్టార్టింగ్లో అలానే వదిలేయకుండా 2 బీడ్స్ తోటి ఇలా కుడుతున్నాను. ఇంకోటి ఈ పక్క ఇలాగా. నెక్స్ట్ ఒక స్టోన్ గ్యాప్ ఇచ్చి ఇంకొక పక్క ఫింగర్తో హ్యాండిల్ చేసుకోవాలి. చూడండి, ఇంకో పక్క సేమ్ ఇలానే కుడుతున్నాను. చాలా సింపుల్గా ఇలాంటి డిజైన్లు కుట్టుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ పైన కూడా ఇలానే కుట్టేస్తున్నాను. 2 బీడ్స్ వేస్తున్నాను పైన. నెక్స్ట్ సైడ్లలో కూడా ఇలానే కుట్టేసుకోవడమే. నెక్స్ట్ వాటి సెంటర్లో స్టోన్స్ అంటించుకుంటున్నాను. వర్క్ రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సైడ్లో కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో స్టోన్స్ అంటించుకుంటున్నాను. నెక్స్ట్ వీటిని ఇలానే వదిలేకుండా ఇట్లా స్టోన్స్ అంటిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా ఫ్రంట్ పార్ట్ డిజైను అయిపోయింది. చూడండి, ఫుల్ నెక్ అనేది ఇక్కడ వస్తుంది.